కథలు వినాలి అనుకునే పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు మనం ప్రముఖ బాల సాహితీవేత్త శ్రీ కూచిమంచి నాగేంద్రమావి గారు రచించిన చందమామలో మేనమామ పిల్లల కథల సంపుటి నుండి 4వ కథగా చేసినమేలు అనే కథ విందాం. మరి కథ పేరు చేసినమేలు. ఉత్తరవాహిని నదీ తీరాన ఒక చిన్న అడవి ఉంది. దీన్ని ఆనుకుని చాలా గ్రామాలున్నాయి. అందుకే ఆ ఊళ్లలోని కొందరు తరచుగా అడవికి వేటకి వెళ్తూ ఉంటారు. క్రూర మృగాల బెడత లేకున్నా ఈ వేటగాళ్లతో అడవిలోని జంతువులు, పక్షులకు చాలా ఇబ్బందులు వస్తుండేవి. అందుకే అవి నిత్యం చాలా అప్రమత్తంగా ఉండేవి. ఒక నేరేడు చెట్టు మీద ఓ పాలపిట్ట, గోరువంక తమ తమ కుటుంబాలతో నివసిస్తూ ఉండేవి. అవి రెండూ ఎప్పటినుంచో స్నేహితులు. రోజూ ఆహారానికి కలిసే వెళ్తుండేవి. ఈ పాలపిట్ట ఆ గోరువంక గుడ్లు పెట్టి పొదిగాయి. చిన్న పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉండేవి. ఒకసారి వేటగాడి బాణానికి గోరువంక భర్త బలైపోయింది. అప్పటినుంచి అది మరింత జాగ్రత్తగా పిల్లలను చూసుకుంటూ ఉండేది. ఉదయాన్నే ఆహారాన్వేషణకు పోయి దొరికింది పట్టుకుని వెంటనే గూటికి చేరేవి పాలపిట్ట, గోరువంక. ఒకరోజు రెండు ఆహారం కోసం బయలుదేరాయి. ఎంత దూరం వెళ్ళినా వాటికి ఏమీ దొరకలేదు. చివరికి నువ్వేమో అటెళ్ళు, నేనేమో ఇటు వెళ్తాను, ఎవరికి ఆహారం దొరికినా ముందు గూటికి చేరుకుని పిల్లలకి పెడదాం, సరేనా అంది గోరువంక. సరే కాని జాగ్రత్త అంది పాలపిట్ట. రెండూ చెరోవైపు ఎగిరిపోయాయి. కొంత దూరంలోనే పాలపిట్టకు మంచి జొన్నలు దొరికాయి. ఆ కంకిని నోట కరుచుకుని గూడుకి చేరుకుంది పాలపిట్ట. అప్పటికింకా గోరువంక రాలేదు. కొన్ని గింజలు దాని పిల్లలకు అందించింది పాలపిట్ట. అమ్మేది అని అమాయకంగా అవి ప్రశ్నించాయి. అమ్మ మీకోసం ఆహారం తేవడానికి వెళ్ళింది. ఈలోగా ఈ జొన్నలు తినండి, మీ అమ్మ తెచ్చింది తర్వాత తిందురుగాని అంది. ఎంతసేపైనా గోరువంక రాలేదు. పిల్లలు ఆందోళన చెందాయి. పాలపిట్ట కూడా భయపడింది. అయ్యయ్యో ఏమైందో అని గోరువంకను వెతుక్కుంటూ బయలుదేరింది. ఓ చోట వేటగాడి బాణం దెబ్బతిని కొన ఊపిరితో కనిపించింది గోరువంక. మిత్రమా, నా అజాగ్రత్త నన్ను ఈ స్థితికి తీసుకువచ్చింది. వేటగాడు చల్లిన పెసరగింజలకు ఆశపడి వాలాను. వాడి బాణం దెబ్బకు దొరికిపోయాను. నా పిల్లల్ని నువ్వే జాగ్రత్తగా చూసుకో. ఏ క్షణంలో అయినా వేటగాడు ఇక్కడికి రావచ్చు. ముందు నువ్విక్కడి నుంచి వెళ్ళిపో అని గోరువంక చెప్పి కన్ను మూసింది. పాలపిట్ట బాధగా గూడుకు చేరుకుంది. మా అమ్మేది అని గోరువంక పిల్లలు అడిగాయి. అమ్మ మీకోసం మంచి ఆహారం తేవడానికి చాలా దూరం వెళ్ళింది. అక్కడ మీ బంధువులను కలిసి వస్తుందట. అంతవరకు మిమ్మల్ని చూసుకోమని నాకు చెప్పింది. మీరేం బెంగ పెట్టుకోవద్దు అంది పాలపిట్ట. ఆ రోజు నుంచి గోరువంక పిల్లలను పాలపిట్టే చూసుకునేది. తమ తల్లి గోరువంక పిల్లల్ని అంత ముద్దుగా చూడడం పాలపిట్ట పిల్లలకు నచ్చేది కాదు. వాడి గురించి మనకెందుకమ్మా అంటూ ఉండేవి. గోరువంక పిల్లలకు బయటకు వెళ్ళి బ్రతకడం నేర్పించాలి, లేకపోతే నా పిల్లలే నన్ను నిందిస్తాయి అనుకుంది పాలపిట్ట. ఓ రోజు పాలపిట్ట గోరువంక పిల్లలతో, పిల్లలు మీరిక బయటికి రండి, మీ ఆహారం మీరే సంపాదించుకోవాలి, అమ్మ వచ్చేటప్పటికి మీరు ప్రయోజకులుగా కనిపించాలి అని చెప్పింది. అడవిలో ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్పించింది. అవి బయటికి వెళ్ళగానే వాటికి తెలియకుండా వాటి వెనకే వెళ్ళి గమనించింది. గోరువంక పిల్లలు పాలపిట్ట చెప్పినట్లే చాలా జాగ్రత్తగానే ఉన్నాయి. అమ్మ గోరువంక పిల్లలకు అన్నీ చెబుతోంది, కానీ మనకేం చెప్పడం లేదు, అమ్మకి మనం అంటే ఇష్టం లేదు అనుకున్నాయి పాలపిట్ట పిల్లలు. అన్నీ కూడబలుక్కుని ఓ రోజు పాలపిట్ట లేని సమయంలో బయటికి వెళ్ళిపోయాయి. ఆహారంతో ఇంటికి చేరిన పాలపిట్టకు తన పిల్లలు కనిపించకపోవడంతో అది భయపడిపోయింది. అప్పుడే గూడు చేరాయి గోరువంక పిల్లలు. పాలపిట్ట ఆందోళనతో ఉండడం గమనించాయి. విషయం ఏమిటో కనుక్కుని పాలపిట్ట పిల్లల్ని వెతకడానికి బయలుదేరాయి. ఒకచోట పాలపిట్ట పిల్లలు దిగులుగా ఉన్నాయి. అందులో ఒకటి ఒక ముళ్ల పొదలో చిక్కుకుపోయింది. బయటికి రావడానికి చాలా ప్రయత్నిస్తోంది. మిగిలినవి దాన్ని ఎలా బయటికి తీయాలో తెలియక అలాగే చూస్తున్నాయి. గోరువంకలు ముళ్ల పొదల్లో చిక్కుకున్న పాలపిట్ట పిల్లను నేర్పుగా బయటికి తీశాయి. అప్పుడే ఓ వేటగాడు అటుగా వచ్చాడు. పాలపిట్ట పిల్లలను మాట్లాడవద్దు అని చెప్పి వాటిని పక్కనే ఉన్న పొదలో దాచాయి గోరువంక పిల్లలు. వేటగాడు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవన్నీ గూటికి చేరాయి. పిల్లలను చూడగానే పాలపిట్ట సంతోషపడింది. జరిగింది తెలుసుకుని, ఈరోజు మీ అదృష్టం ఎంతో బాగుంది కాబట్టి ప్రాణాలతో బయటపడ్డారు, లేకపోతే అని ఆగిపోయింది పాలపిట్ట. మా అమ్మలా వేటగాడికి చిక్కి ప్రాణాలు వదిలేసేవారు అన్నాయి గోరువంకలు. మీకెలా తెలిసింది అని అడిగింది పాలపిట్ట. మాకు ఆ మాత్రం తెలీదా? మాకు చుట్టాలు లేరు. మా నాన్న చనిపోయినప్పుడే ఎవరూ రాలేదు. మా అమ్మ ఏ రోజు మమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళేది కాదు అన్నాయి గోరువంక పిల్లలు. మీకు అన్నీ తెలుసు, అందుకే నా పిల్లల్ని కాపాడగలిగారు అని కృతజ్ఞతలు చెప్పింది పాలపిట్ట. మమ్మల్ని క్షమించండి, మీ విషయంలో మేము పొరపాటు పడ్డాం. ఈరోజు మీరే మా ప్రాణాలు కాపాడారు అన్నాయి పాలపిట్ట పిల్లలు. ఆ రోజు నుంచి అవన్నీ కలసి మెలసి జీవనం సాగించాయి. సమాప్తం. ఇంతవరకు మీరు ప్రముఖ బాల సాహితీవేత్త శ్రీ కూచిమంచి నాగేంద్రమావి గారు రచించిన చందమామలో మేనమామ పిల్లల కథల సంపుటి నుండి 4వ కథగా చేసినమేలు అనే కథ విన్నారు. ఈ కథ ఎంత బాగుందో కదా. చివరలో గోరువంక పిల్లలు మాట్లాడిన మాటలు వింటే ఎవరి హృదయమైనా కరగాల్సిందే. తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా ఎప్పుడూ కూడా మన పనులు మనం జాగ్రత్తగా చేసుకుంటూ మనల్ని మనం సంరక్షించుకుంటూ ఎంతో జాగ్రత్తగా సమాజంలో మెలగాలి. అప్పుడే మనల్ని మనం కాపాడుకోగలం, ఇతరులను కాపాడగలం అనేటువంటి చక్కని సందేశాన్ని అందించిన ఈ కథను రచించిన శ్రీ కూచిమంచి నాగేంద్రమావి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ తర్వాయి భాగంలో 5వ కథగా దొందు దొందే అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులందరకు పాఠశాల ఖాళీ సమయంలో వాళ్ళందరికీ చెప్పండి. ఈ కథను మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మంచి కథలు 10 మందికి షేర్ చేసినప్పుడే లేదా తెలియచెప్పినప్పుడే మనం కూడా సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడిన వాళ్ళం అవుతాం. మరి తర్వాయి భాగంలో దొందు దొందే కథతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.